హాయ్ అండి, welcome to Sailu vlogs. మేము ఈరోజు పాలకొల్లు గ్రామదేవత దేశాలమ్మ తల్లి గుడికి వచ్చామండి. అమ్మవారి జాతర జరుగుతుందండి. ఈవినింగ్ సిక్స్ అలా వచ్చామండి. జనం అప్పుడే వస్తూ ఉన్నారు. క్రౌడ్ అయితే ఎక్కువగా లేరు. అమ్మవారి దర్శనం బాగా జరిగిందండి. అమ్మవారికి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, పువ్వులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, చలిమిడి, పానకం అమ్మవారికి సమర్పిస్తామండి. అలా దర్శనం చేసుకుని బయటకు వస్తే ఒకవైపు అప్పుడే ప్రోగ్రామ్స్ స్టార్ట్ అవుతూ ఉన్నాయండి. స్టాల్స్ అవి పెడుతున్నారు, ఫుడ్ స్టాల్స్, పిల్లల ఆట బొమ్మలు అవి టాయ్స్ అవి పెడుతున్నారు. మా పిల్లలు ఉడక కాగలేక ఫ్యాన్లు కొనుక్కున్నారండి. అలా ఇయర్ రింగ్స్. ఈవిడే మా చిన్న మేనగోళ్ళండి. పువ్వులు అంటే చాలా ఇష్టం ఆ పిల్లకి. పువ్వులు కొనుక్కుని పెట్టుకుందండి. ఫ్యాన్తో ఆడతా కాసేపు అలా తిరిగానండి. ఏ టాయ్స్ కొనుక్కుందంట, చూపిస్తుంది. పిల్లలందరికీ జాతరలోకి వచ్చారంటే టాయ్స్ కావాలి కదండి. అలా టాయ్స్ తీసుకొని అమ్మవారి జాతర ప్రతి సంవత్సరం చాలా వైభవంగా జరుగుతుందండి. రెండు కళ్ళు సరిపోవండి. లైటింగ్ ప్యారెట్స్ తోటి అది డిజైన్ చేసి లైటింగ్ అయితే అసలు.